Okay sir.
నూతన సంవత్సర సందర్భంగా 2024 సంవత్సరంలో ప్రవేశం అయ్యాము. ఈ 2024 సంవత్సరం, ఈ సంవత్సరం వర్షాలన్నీ బాగుండి రైతులు తప్పనిసరిగా సమృద్ధికరమైన పంటని దిగుబడి సాధిస్తారని నేను కోరుకుంటున్నాను. అట్లాగే వారితో పాటుగా వారికి సరఫరా చేస్తున్న మా డీలర్ మిత్రులందరూ క్షేమంగా ఉండేసి రైతులకి మంచి ఎరువులను ఇస్తూ, మంచి పెస్టిసైడ్స్ని ఇస్తూ, వారి యొక్క పొలం అభివృద్ధికి కానీ రైతు యొక్క అభివృద్ధికి కానీ తప్పనిసరిగా అందరూ సహాయపడాలని కోరుకుంటూ, దాంట్లో భాగంగా వికాస్ ఆగ్రో సంస్థ, విశ్వవిజేత ఆగ్రో సంస్థ సూక్ష్మ పోషకాలను అందిస్తూ, మైక్రో న్యూట్రియంట్స్ని అందిస్తూ, బయో ఫర్టిలైజర్స్ని అందిస్తూ తన యొక్క పాత్ర భూమి సారవంతం చేయటంలో తన పాత్రని, తన కర్తవ్యాన్ని డెఫినెట్గా నిర్వహిస్తుంది అని చెప్పి మన మీడియా సోదరులందరి సమక్షంలో మా యొక్క సంస్థ అందించే ఉత్పత్తులు ఎక్కడ కూడా రైతుల నుంచి రిమార్క్ రావు, తప్పనిసరిగా మంచి ప్రోడక్ట్స్ ఇచ్చేసి వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం మేము తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి మీ అందరి ముందు నేను ప్రామిస్ చేయొచ్చు. అలాగే ఈ రైతులందరికీ, ఈ డీలర్స్ అందరికీ సరఫరా చేయనటువంటి మా యొక్క మార్కెటింగ్ సిబ్బంది అందరికీ నా యొక్క ధన్యవాదాలు అర్పిస్తున్నాను.